అమరావతిలో భూముల ధరలకు రెక్కలొచ్చాయి. సామాన్యుడు భూమి కొనలేని పరిస్థితి ఏర్పడుతోంది. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాజధాని అమరావతిలో తిరిగి పనులు మొదలవుతున్నాయి. దీంతో రాజధానిలో భూముల క్రయ విక్రయాలు భారీగా పెరిగాయి. రాజధాని ప్రాంతంలో ఎక్కడ చూసినా ఎకరం కోటి రూపాయలకు తగ్గడం లేదు. బ్లాక్ మనీ ఉన్నవారు రాజధాని ప్రాంతంలో భూములను కొనుగోలు చేయడానికి వాలిపోతున్నారు. బ్లాక్ మనీని వైట్ మనీగా చేసుకునేందుకు అమరావతి అస్త్రంగా మార్చుకుంటున్నారు. ఈ సందర్భంపై hmtv కథనం చూద్దాం.
రాష్ట్ర వ్యాప్తంగా భూముల ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. ధరలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. సామాన్యుడు ఎక్కడా గజం స్థలం కొనలేని పరిస్థితి కనిపిస్తోంది. ఏపీ రాజధాని అమరావతిలో భూముల ధరలు చూసి అటువైపు సామాన్యులు రావటం మానేశారు. చిన్నపాటి స్థలమైనా కొనుక్కుందామని భావించిన వారికి నిరాశ తప్పడం లేదు. కోటీశ్వరులు బ్లాక్ మనీని వైట్ మనీగా చేసుకునేవారు ఎక్కువగా అమరావతిలో స్థలాల కొనుగోలుకు ముందుకొస్తున్నారు. సీడ్ క్యాపిటల్ పరిధిలోని ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఎక్కడ చూసినా ప్లాట్ల ధరలు వింటేనే చుక్కలు కనిపిస్తున్నాయి.
ఈ రాజధాని ప్రాంతం మీద ప్రభుత్వం ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ మొదలైందో మరి రాజధాని ప్రాంతం యొక్క భూమి రేట్లు సామాన్య మధ్యతరగతులకు అందుబాటులో లేకుండా విపరీతంగా పెరిగినాయి. ఇంతకుముందు ఎనభై లక్షలు తొంభై లక్షలు ఉన్నది దాదాపు ఒకేసారి ఐదు కోట్లు ఆరు కోట్లు అయింది. గజం నలభై వేలు యాభై వేలు అరవై వేలు అయితే సామాన్య మధ్యతరగతి పౌరులు అక్కడ కొనుక్కునేది ఇల్లు కట్టుకోవడానికి, ఏదైనా ఆఫీసు కట్టుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఉంది. ఇప్పుడు ఈ పెరుగుదల రేట్లు ఎక్కడ అమెరికాలో వాళ్ళు ఎక్కడెక్కడ ఇండస్ట్రీస్లో వచ్చి తమ బ్లాక్ మనీని వైట్ చేసుకోవడానికి దీనికి సంబంధించి చేస్తున్నారు. దీన్ని గవర్నమెంట్ ఎట్లయితే రాజధాని ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ప్రత్యేకంగా సిఆర్డి ఏర్పాట్లు ఎట్లయితే చేస్తుందో ఈ ధరల నియంత్రణ కూడా అధికంగా విపరీత ఇష్టారాజ్యంగా రేట్లు పెంచడాన్ని కూడా కొంత నియంత్రించాల్సిన అవసరం ఉంది.
రాజధాని ప్రాంతంలో భూముల వ్యాపారం భూ కైలాస్ సినిమా తరహాలో కొనసాగుతోంది. నల్లధనం ఉన్న కోటీశ్వరులు కొద్ది రోజులుగా అమరావతిలో వాలిపోతున్నారు. అమ్మకాలకు సిద్ధంగా ఉన్న వారితో బేరాలు చేస్తున్నారు. పెద్ద మొత్తంలో భూములను కొనుగోలు చేయటం ద్వారా భవిష్యత్తులో లాభాలొస్తాయని అంచనా వేస్తున్నారు. సాధారణ ప్రజలు కొనుగోలు చేసే పరిస్థితి లేకపోవడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు సైతం బ్లాక్ మనీ ఉన్న వారిని ఎక్కువగా కొనుగోళ్ల కోసం రంగంలోకి తీసుకొస్తున్నారు. రాజధాని కోర్ ఏరియాలో ధరలు మరింత ఎక్కువగా పలుకుతున్నాయి.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాజధానిని డెవలప్ చేస్తారని ఒక ఆనందం కలిగినా ఇంకో పక్క అంతలోనే ఇంకొక నిరాశ కలుగుతుంది. ఏంటంటే అంతకుముందు ఈ ఈ ముఖ్యమంత్రి గారు రాకముందు పదివేలు, ఇరవై వేలు, మ్యాక్సిమం ముప్పై వేలు ఉన్నాయి అనుకున్న ఇళ్ల స్థలాలన్నీ కూడా ఇవాళ రోజున డబలు, త్రిబులు, ఫోర్ ఫోర్ టైమ్స్ పెరిగి ఈ పదివేలది ముప్పై వేలు, ఇరవై వేలు అరవై వేలు, ముప్పై వేలు నలభై వేలు ఉన్నదల్లా డెబ్బై ఎనభై వేలు అలా పలుకుతుంది. అయితే ఇది ధనిక వర్గానికి ఒక రకంగా ఊరడింపుగా ఉన్నా ఆనందంగా ఉన్నా ఈ పేద వర్గాలు ఇంకా పేద వర్గాలుగా మారే అవకాశం ఉంది. కొద్ది గొప్ప ఏదన్నా ఒక స్థలం కొనుక్కొని సొంత ఇల్లు కట్టుకుందాం, సొంత స్థలం ఏర్పాటు చేసుకుందాం అనుకునే పేదవారికి, మధ్య దిగువ దిగువ మధ్య తరగతి పేదవారికి, వీళ్ళందరికీ కూడా చాలా కష్టసాధ్యమైపోయింది ఈ స్థలం కొనటం అనేది. కనుక ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే పేదవారికి బీపీఎస్ అంటే బిలో ప్రాపర్టీ లెవెల్లో ఉన్నవారికి వీళ్ళందరికీ కూడా పూర్తి ఉచితంగా ఇవ్వటానికి అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వండి ప్రభుత్వం తరపున.
వెలగపూడి, మందడం, తుళ్లూరు, దొండపాడు, శాఖమూరు, ఐనవోలు ప్రాంతాల్లోని సీడ్ క్యాపిటల్లో భూముల ధరలు మిగిలిన ప్రాంతాల కంటే రెట్టింపుగా ఉన్నాయి. అమరావతి పరిధిలో పది రోజులుగా గజం స్థలం అరవై వేల నుంచి డెబ్బై వేల రూపాయల వరకు పలుకుతోంది. ఏపీతో పాటు తెలంగాణ, కర్ణాటక ప్రాంతాలకు చెందిన వ్యాపారవేత్తలు తమ బ్లాక్ మనీతో ఇక్కడ స్థలాలు కొనేందుకు వాలిపోతున్నారు. అయితే ఇదే సమయంలో రాజధానిలో ఇంత భారీ పెట్టుబడితో స్థలాలు కొంటున్న వారిపై కేంద్ర సంస్థల నిఘా కొనసాగుతోంది.
అమరావతి రాజధాని వచ్చినందువలన ప్రజలకు ఒరిగింది ఏమిటి అనేటువంటి ఒక ప్రశ్న వేసుకుంటే, రాజధాని రైతులకు ఎలాగూ కొంత లాభం అంటూ వచ్చింది, అక్కడ పనిచేసే కార్మికులకు కూడా వచ్చింది, వ్యవసాయదారులకి, తర్వాత వ్యవసాయ కూలీలకి అందరికీ వచ్చింది. కాకపోతే నివాసయోగ్యంగా ఉండాలి అని మనం అనుకున్నప్పుడు, అందరికీ అని అనుకున్నప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే పేదలకు కూడా అక్కడ నివసించే యోగ్యత కల్పించే విధంగా ఉండాలి. ఇప్పుడు కొత్తగా ఇటీవల తెలుస్తుంది ఏంటంటే, రిజిస్ట్రేషన్ వాల్యూ ఐదు కోట్లు ఉంటే వాడు కొంటుంది మాత్రం యాభై కోట్లకు కొంటున్నాడు. రిజిస్ట్రేషన్ వాల్యూ ఐదు కోట్లే, కొంటుంది యాభై కోట్లు. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుంది. రెండో రకంగా ఎంతసేపు రియల్ ఎస్టేట్ వాళ్ళే డెవలప్ అవుతున్నారు తప్ప పేదలకి పెద్ద నివాసయోగ్యమైన ప్రదేశంగా కనపడటం లేదు. అంచేత పేద ప్రజలకు కూడా ఉపయోగపడాలి అంటే ఏదో కొంత ఆదాయ పరిమితిని పెట్టి ఆ పరిమితిలో ఆదాయం ఉన్న వాళ్ళకి కనీసం ఏదో రెండు సెంట్లు మూడు సెంట్లు అవకాశం ఉంటే ఉచితంగా ఇవ్వటం కానీ, లేకపోతే ఏదో నామినల్ ధరకి ఇవ్వటం కానీ చేస్తే కాస్త పేద ప్రజలకు కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారనేటువంటిది నా యొక్క అభిప్రాయం.
ఏదేమైనా అమరావతిలో సామాన్యులు భూములు కొనుగోలు చేయలేని పరిస్థితి ఉంది. చిన్న ఇల్లు కట్టుకోవటానికి స్థలం కొందామంటే లక్షలు, కోట్ల రూపాయల ధర పలుకుతోంది. ప్రభుత్వం పెరుగుతున్న ఈ ధరల్ని నియంత్రించాలి. అప్పుడే నిరుపేదల కల సాకారం.